వేరే వాళ్ళు చెప్పేదానికంటే మనకు వచ్చిన కష్టాలే మనకు ఎక్కువ నేర్పిస్తాయి. అవసరం తీరాక ముఖం తిప్పుకుంటారు, కానీ రేపు మళ్ళీ అవసరం పడితే ముఖాలు ఎలా చూపెడతారు? మనిషికి బ్రతికి ఉన్నంతకాలం మరో మనిషితో అవసరం ఉంటూనే ఉంటుంది. కొంచెం బుర్ర వాడండి. అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటం నేర్చుకోండి. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే, ఓర్పు నిన్ను గెలుపుకి దగ్గర చేస్తుంది. గెలుపు ఎన్నో ఓటములను మరిచేలా చేస్తుంది. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తుంది. ప్రయత్నించి చూడు, సాధ్యం కానిది అంటూ ఏదీ లేదు. అన్నం లేకపోవటమే పేదరికం కాదు, కుటుంబంలో ఆప్యాయత లేకపోవటం అసలైన పేదరికం. కష్టపడటం మెట్లు లాంటిది, అదృష్టం లిఫ్ట్ లాంటిది. కొన్నిసార్లు లిఫ్ట్ విఫలం కావచ్చు, కానీ మెట్లు మనల్ని ఎప్పుడూ పైకి తీసుకువెళ్తాయి. అభిమానం అప్పు లాంటిది, దానిని ఎప్పుడూ చెల్లిస్తూనే ఉండాలి. గౌరవం సంపాదన లాంటిది, దానిని ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. కన్ను చెదిరితే గురి మాత్రమే తప్పుతుంది, మనసు చెదిరితే జీవితమే దారి తప్పుతుంది. శృంగారానికి ముందు ఆడ మగ ఇద్దరూ స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఒకరిని ఒకరు ప్రేమగా ఆలింగనం చేసుకోవాలి. లేకపోతే శృంగారానికి విలువుండదు.